అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాన తగ్గింది కానీ మళ్ళీ మొదలయ్యేలా ఉంది అనుకున్నాడు భవానీ శంకర్ వరండాలో నిల్చుని ఆకాశం వైపు చూస్తూ. మధ్యాహ్నం 2 గంటలకు మొదలైన వాన 6 గంటల వరకు ఏకధాటిగా కురిసింది. ఆ 4 గంటలు వరండాలోనే కూర్చుని తెలుగు డిటెక్టివ్ నవల చదువుతూ గడిపాడు. నవల చదవడం పూర్తవడం, వాన నిలిచిపోవడం ఒకేసారి జరిగాయి. నవలలోని శృంగార సన్నివేశాలు ఇచ్చిన ఉల్లాసానికి చల్లటి వాతావరణం కూడా తోడవడంతో అతని మనసు ఆహ్లాదంగా మారిపోయింది. ఈ సమయంలో ఓ అందమైన అమ్మాయి ఎదురుగా ఉంటే ఎంత బాగుంటుంది, ఈ చల్లని సాయంత్రాన్ని మధురమైన అనుభవంగా మలుచుకోవచ్చు అనుకున్నాడు. అతనికి ఆలోచన వచ్చిన మరుక్షణమే ఎదురుగా కనిపించింది ఓ అమ్మాయి. వీధి చివరి నుంచి వేగంగా నడుచుకుంటూ వస్తుంది. మళ్ళీ వాన మొదలయ్యేలోపు ఇల్లు చేరుకోవాలని ఆ వేగం కాబోలు అనుకున్నాడు. సరిగ్గా ఆమె అతని ఇంటి ముందుకు వచ్చేసరికి వాన జోరున కురవసాగింది. ఆమె చుట్టూ చూసి పరిగెత్తుకుంటూ వచ్చి అతని ఇంటి వరండాలో నిల్చుని అతని వైపు చూసింది. అతను పలకరింపుగా నవ్వాడు. ఆమె చిన్నగా నవ్వింది. భవానీ ఆమెను పరిశీలనగా చూడసాగాడు. ఆమె చాలా అందంగా ఉంది. ఆమె ధరించిన తెల్ల చుడీదారు పూర్తిగా తడిసిపోయి ఆమె అందాల చిరునామాను తెలుపుతున్నాయి. మంచి రంగు, చక్కటి కనుముక్కు తీరుతో పాటు తీర్చిదిద్దినట్లున్న అవయవాల పొందికతో చాలా ఆకర్షణీయంగా ఉంది. కూర్చోండి అన్నాడు తనకు ఎదురుగా ఉన్న అరుగును చూపిస్తూ. ఆమె కూర్చోలేదు. మీరు వెళ్ళాలేమో, కానీ ఎలా వెళ్తారు? నా గొడుగు ఇచ్చిన గాలి తీవ్రతకు అది నిలవదు. పైగా చీకటి పడింది. రోడ్డుపై మనుషులెవరూ కనిపించడం లేదు. ఒంటరిగా వెళ్లడం రిస్కే అన్నాడు. ఆమె అవునన్నట్లు తలూపింది. మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి మీరిక్కడ ఉన్నారని చెప్పండి. వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తారు. నేను హాస్టల్లో ఉంటున్నాను. మీరు ఆలస్యంగా వెళ్తే గేటు వేసేయడం, వార్డెన్ తిట్టడం లాంటివి ఉంటాయా? ఆమె అవునన్నట్లు తలూపింది మళ్ళీ. మరేం చేద్దాం? ఆమె వైపు తదేకంగా చూస్తూ అన్నాడు. ఈ రాత్రి మీ ఇంట్లో ఉండి రేపు ఉదయం వెళ్ళిపోతాను. ఆమె ఆ మాట అనగానే అతని కళ్ళు మెరవడం ఆ చిరు చీకట్లో ఆమెకు కనిపించింది. ఆమె వంటగదిలో ఉప్మా తయారు చేస్తుంది. భవానీ వంటగదికి ఆనుకుని ఉన్న డైనింగ్ రూంలోని ఓ కుర్చీలో కూర్చుని ఉన్నాడు. చేతిలో అయితే న్యూస్ పేపర్ ఉంది, కానీ అతని దృష్టి అంతా ఆమె మీద, ఆమె నడుము మీద మడతలపైన ఉంది. టిఫిన్ రెడీ. ఉప్మా ఉన్న ప్లేట్లను టేబుల్పై పెడుతూ అంది ఆమె. మీకు శ్రమ ఇచ్చాను అన్నాడు ప్లేట్ తన దగ్గరకు లాక్కుంటూ. ఇందులో శ్రమేం లేదు, చాలా సులువుగా చేసే టిఫిన్ మీరు కోరారు అంది అతని ఎదురుగా కూర్చుంటూ. చెప్పడం మరిచాను, నా పేరు భవానీ అన్నాడు భవానీ. నా పేరు శ్రీలత. మీ పేరు బాగుంది, మీలాగే. శ్రీలత నవ్వింది. శ్రీలత గారు, ఈ కాలం అమ్మాయిలు ధైర్యవంతులని తెలుసు కానీ రాత్రిపూట ఓ ఒంటరి మగాడి ఇంట్లో గడిపేంత ధైర్యం వారికి ఉంటుందని నేను ఊహించలేదు. ఆత్మల ఉనికిని పరిశీలించడానికి శ్మశానాలకే వెళ్తుంటాను. అటువంటిది ఓ మగాడితో ఉండటానికి నాకెందుకు భయం? ఆత్మలను పరిశీలిస్తారా? ఎందుకు? ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ అన్నాడు. నేను ఆత్మలపై రీసెర్చ్ చేస్తున్నాను. ఆత్మలపైన? My God, ఎందుకంత ఆశ్చర్యపోతున్నారు? ఆత్మలపైన రీసెర్చ్ అంటేనే ఓ సాహసం. అది ఓ అమ్మాయి చేయడం మరింత సాహసం, ఓ రకంగా విడ్డూరం కూడా. మహిళలు అంతరిక్షంలోకే వెళ్తున్నారు సార్. ఇక భూమి మీద ఉండే ఆత్మల మీద రీసెర్చ్ చేయడంలో వింతేముంది? నిజమే, ఇంతకు ఆత్మలు దెయ్యాలు ఒకటేనా?
ఒకటే. కాస్త పాలిష్ లాంగ్వేజ్లో ఆత్మలని చెప్పాను. అవంటే నాకు భలే ఇష్టం. ఇష్టమా? కొంపతీసి మీరు దెయ్యం కాదు కదా? భయం నటిస్తూ అన్నాడు భవానీ. ఏమో కావచ్చు అంది శ్రీలత నవ్వుతూ. మీరు దెయ్యం కాదులేండి. మీరు వరండాలో నిల్చుని ఉన్నప్పుడు వానచినుకులు మీ తెల్లని పాదాలను తాకడం చూశాను. అప్పుడు మీ పాదాలు ముందుకు తిరిగే ఉన్నాయి. దెయ్యాల పాదాలు వెనక్కి తిరిగి ఉండటం, దెయ్యాలు అర్ధరాత్రి తెల్లచీర ధరించి వచ్చి పాట పాడుతూ తిరగడం, కళ్ళు వికృతంగా తిప్పడం, జుట్టు విరబోసుకుని ఉండటం, ఇవన్నీ సినిమా వాళ్ళ కల్పనండి. మరి దెయ్యాలు ఎలా ఉంటాయండి? అవి బ్రతికి ఉన్నప్పుడు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. కాకపోతే కాస్త చిక్కినట్లు, కల తప్పినట్లు కనిపిస్తాయి. కొన్ని సినిమాల్లో దెయ్యాలు మనిషిని తాకితే ఆ స్పర్శ మనిషికి తెలియదన్నట్లు చూపిస్తారు. మరికొన్ని సినిమాల్లో దెయ్యం మనిషి గొంతు పట్టుకు పిసుకుతుంటే ఆ మనిషి కళ్ళు తేలేసినట్లు చూపిస్తారు. ఇంతకు దెయ్యం స్పర్శ మనకు తెలుస్తుందా లేదా? చెప్పాగా సినిమా వాళ్ళు ఏదైనా సృష్టిస్తారని. నేను రీసెర్చ్ ఈ మధ్య మొదలుపెట్టాను, ఇంకా అంతదాకా రాలేదు. కానీ ఓ ఇల్లు చూసి అది హంటెడ్ హౌసా కాదా అన్నది చెప్పగలను. అంటే ఆ ఇంట్లో దెయ్యం తిరుగుతుందా లేదా అని చెప్తారా? అవునన్నట్లు తలాడించింది శ్రీలత. మా ఇంట్లో తిరుగుతుందేమో చూసి చెప్తారా? నవ్వుతూ అడిగాడు భవానీ. నన్ను పావుగంట వదిలేస్తే పరిశీలించి చెప్తాను. ఓకే, మీకు అభ్యంతరం లేకపోతే నేను సిగరెట్ కాల్చుకుంటూ టీవీ చూస్తాను. ఆ సమయంలో మీరు పరిశీలించండి. తప్పకుండా అంది శ్రీలత. పావుగంట తర్వాత శ్రీలతను సమీపించి మీ పరిశీలన పూర్తయిందా అని అడిగాడు భవానీ. అయిందన్నట్లు తల ఊపింది శ్రీలత. మరి రిజల్ట్ ఏమిటో చెప్పండి. మా ఇంట్లో దయ్యం తిరుగుతుందా? అవునన్నట్లు తలూపింది శ్రీలత. ఎక్కడో పిడుగుపడ్డ శబ్దం వినిపించడంతో ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. వెంటనే శ్రీలత అతని వైపు చూసింది. అతని ముఖంలో భయం స్పష్టంగా కనిపించింది ఆమెకు. హార్లిక్స్ రెడీ అంటూ ఓ కప్పు అతని చేతికిచ్చి అతని ఎదురుగా కూర్చుని తన కప్పులోని హార్లిక్స్ని సిప్ చేసింది శ్రీలత. శ్రీలత, నువ్వు నన్ను ఉడికించాలని అలా చెప్పావు కదా అని అడిగాడు భవానీ. అతని సంబోధన ఏకవచనంలోకి మారడం గమనించింది ఆమె. ఏది, దయ్యం గురించేనా? నేను నిజమే చెప్పాను. నేను నమ్మను. మేము ఇల్లు కట్టుకుని దాదాపు 10 ఏళ్ళు అవుతుంది. ఇంతవరకు మాకేం దయ్యం కనిపించలేదు. కనీసం అది ఉన్న సూచనలు కూడా కనబడలేదు అన్నాడతను అసహనంగా. ఆ దయ్యం ఈరోజు ఉదయమే మీ ఇంట్లో ప్రవేశించింది. అదెలా చెప్తావు? ఆ దయ్యం నీకు కనిపించిందా? లేదు, but I can feel it. అవన్నీ వివరంగా చెప్పాలంటే గంటసేపు పడుతుంది. రాత్రిపూట చెప్తే మీరు భయపడొచ్చు. అందువల్ల రేపు ఉదయం చెప్తాను. అన్నట్టు మీరు ఎప్పటి నుంచి ఇంట్లో ఒంటరిగా ఉంటున్నారు? అమ్మా నాన్నలు ఈరోజు ఉదయమే ఊరెళ్ళారు. అప్పటినుంచే. చూసారా, నేను చెప్తే మీరు నమ్మలేదు. మీ ఒంటరితనం మొదలైన వెంటనే ఆ దయ్యం మీ ఇంట్లో ప్రవేశించింది. ఇంతకీ అది ఆడదయ్యమా లేక మగదయ్యమా అని అడిగాడు భవానీ. యుక్త వయసులో ఉన్నప్పుడు చనిపోయిన యువతి ఆత్మ అంది శ్రీలత. అది నీకెలా తెలుస్తుంది? ఈ ప్రశ్నకు జవాబు కూడా రేపు ఉదయమే చెప్తావా? వెటకారంగా అడిగాడు భవానీ. దాని చేష్టలను బట్టి నాకు తెలుస్తుంది. ఆ చేష్టలు మాకు తెలుస్తాయి. ఆ దయ్యం నన్నేం చేస్తుంది? చంపేస్తుందా? అది కూడా నాకు తెలియదు. మీకేదైనా అయితే నాకు తెలుస్తుంది అంటూ నవ్వింది. భవానీ సీరియస్గా ఆమె వైపు చూశాడు. అయితే ఆశ్రయం ఇచ్చిన వ్యక్తికి హాని కలగాలని నేను కోరుకోను. ఎందుకైనా మంచిది, మీరు జాగ్రత్తగా ఉండండి అంది శ్రీలత. ఏం జాగ్రత్త తీసుకోమంటావు? విసుగ్గా అడిగాడు. మీ అమ్మా నాన్నలు తిరిగొచ్చేదాకా మీ స్నేహితుల్ని రాత్రిపూట మీకు తోడుగా పడుకోమనండి. దయ్యాలు ఉదయం పూట హాని చేయవా?
అబ్బా, ఎన్ని ప్రశ్నలండి బాబు! నా రీసెర్చ్ మొత్తం పూర్తయ్యాక నేను మీ ఇంటికి వచ్చి ఉండాల్సింది అంది గట్టిగా నవ్వుతూ. ఈ ఒక్క ప్రశ్నకు జవాబివ్వు. ఆ దయ్యం మా ఇంట్లోకి ఎందుకు వచ్చిందంటావు? మామూలుగా ఆత్మలు తమకు ఎక్కువ ఇష్టమైన చోట ఉంటాయి, లేదా తమకు నష్టం జరిగిన చోట ఉంటాయి. భవానీ కొంతసేపు ఆమె వైపే చూస్తుండిపోయాడు. తర్వాత, ఈ ఇల్లు కట్టినప్పటి నుంచి అమ్మా, నాన్న, నేను ముగ్గురమే ఈ ఇంట్లో ఉంటున్నాం. అమ్మాయిలెవరు ఈ ఇంట్లో నివసించలేదు అన్నాడు. ఏ ఆడపిల్లకైనా ఈ ఇంట్లో అన్యాయం జరిగిందా? అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది శ్రీలత. అన్యమనస్కంగా తల అడ్డంగా ఊపాడు భవానీ. అయితే మీకేం ఇబ్బంది లేదు. అన్యాయం చేసిన వాళ్లకు అవి నరకం చూపిస్తాయి. పగబట్టిన దయ్యం త్రాచుపాము కంటే ప్రమాదకరమైనదే అంటూ కుర్చీలోంచి లేచి నేనెక్కడ పడుకోను అని అడిగింది అతన్ని. నీవు నా గదిలో పడుకో, నేను మా అమ్మా నాన్నల గదిలో పడుకుంటాను. పద, గది చూపిస్తాను అంటూ కదిలాడు భవానీ. ఇందాక ఇల్లు పరిశీలిస్తున్నప్పుడు చూశాను, చాలా బాగుంది మీ గది. అయితే చిన్న ప్రాబ్లం, ఈ గది తలుపుకు గడియ పట్టం లేదు. పర్వాలేదు, నేనేం ఒంటరి ఆడదాన్ని కాదుగా. అర్థం కానట్టు చూశాడు ఆమె వైపు. ఈ ఇంట్లో నాతో పాటు ఓ ఆడపిల్ల ఆత్మ కూడా ఉందిగా. ఈసారి అతని ముఖంలో భయం కాస్త ఎక్కువగానే కనిపించింది ఆమెకు. వర్షం మళ్ళీ మొదలైంది అనుకున్నాడు భవానీ కిటికీలోంచి బయటకు చూస్తూ. మెరుపులు ఉరుములతో బీభత్సంగా ఉంది వాతావరణం. కిటికీ తలుపు దగ్గరగా వేసి మంచంపై పడుకున్నాడు. అతని కళ్ల ముందు శ్రీలత రూపం మెదిలింది. ఎంత ఆకర్షణీయంగా ఉంది శ్రీలత! అవయవాలన్నీ ఏవి ఎక్కడ ఉండాలో అలా ఉండి తనలో అలజడి రేపింది. తడిసిన అందాలతో ఆమె ఇంట్లోకి నడుస్తుంటే ఈ రాత్రి తన పంట పండిందని సంబరపడ్డాడు. అయితే ఆమె అనూహ్యంగా దెయ్యాల ప్రస్తావన తెచ్చి తన మూడ్ చెడగొట్టింది. ఇంతకు ఆమె చెప్పిందంతా నిజమేనా? ఆమె ముఖం చూస్తే అబద్ధం చెప్తున్నట్లు తనకు అనిపించలేదు. అయినా ఓ అపరిచితుడితో అబద్ధం చెప్పాల్సిన అవసరమేముంది ఆమెకి? అయితే మగవాడై ఉండి తను భయపడుతున్నాడు. మరి ఆమె భయపడటం లేదెందుకు? రీసెర్చ్ వర్క్ కోసం మానసికంగా అన్నిటికీ సిద్ధమైనందుకా? దెయ్యాలు తమకు అన్యాయం చేసిన వారికి నరకం చూపిస్తాయి అన్న శ్రీలత మాటలు గుర్తొచ్చాయి అతనికి. వెంటనే భావన గుర్తొచ్చింది. తను ఓసారి ముంబై నుండి హైదరాబాద్కు ట్రైన్లో వస్తున్నప్పుడు భావన పరిచయమైంది. ఆమె అందం తనను కట్టిపడేసింది. అమాయకంగా కనిపించే అమ్మాయిల్ని ట్రాప్ చేయడంలో సిద్ధహస్తుడైన తను ఆమెతో మాటలు కలిపాడు. ఆమె ఫోన్ నెంబర్ తీసుకుని హైదరాబాద్కు వచ్చాక ఆమెకు కాల్ చేసి మాట్లాడసాగాడు. ఆమెను తరచుగా కలుస్తూ పరిచయం కాస్త ప్రేమగా మారేలా చేశాడు. కొంతకాలం ప్రేమాయణం నడిపాక ఓ రోజు తన పుట్టినరోజని ఇంటికి ఆహ్వానించి ఆమె వస్తే తన తల్లిదండ్రులకు పరిచయం చేస్తానని చెప్పాడు. తను నమ్మి ఇంటికి వచ్చిన భావనపై తను, తన ఇద్దరు స్నేహితులు అత్యాచారం చేశారు. ఆ రాత్రంతా ఆమెను గదిలో బంధించి ఉంచి తమ కోరికలు తీర్చుకున్నారు. మరుసటి రోజు ఆమెను బయటకు పంపిస్తూ జరిగిన సంగతి ఎవరికైనా చెప్తే ఆమె తల్లిదండ్రులకు హాని చేస్తామని బెదిరించారు. వారం రోజుల తర్వాత ఓ పోలీస్ ఇన్స్పెక్టర్ తన ఇంటికి వచ్చి ఓ కార్డు తన చేతికిచ్చాడు. అందులో భావన ఫోటోతో పాటు ఆమె మరణించిన తేదీ, దశదిన కర్మ జరగబోయే తేదీ, ఇతర వివరాలు ఉన్నాయి.
భావన చనిపోయిందన్న విషయం తెలియగానే రిలీఫ్గా ఫీల్ అయ్యాడు తను. ఆ ఇన్స్పెక్టర్ భావన ఆత్మహత్య చేసుకుందని, మహిళా సంఘాలు ఆమె చావుకు కారణమైన వారిని శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాయని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నారని చెప్పాడు. భావన కాల్ డేటాలో భవానీ నెంబర్ పలుసార్లు కనిపించిందని, ఇంట్రాగేషన్ కోసం తనతో పాటు స్టేషన్కి రావాలని చెప్పాడు. మొదట తను భావనకు కేవలం స్నేహితుడినని, తనకే పాపం తెలియదని అమాయకత్వం నటించాడు. అతను వెంటనే జేబులోంచి ఓ కాగితం తీసి తన చేతికిచ్చాడు. అది భావన రాసిన ఉత్తరం. ఆ దస్తూరి తనకు పరిచయమైనదే. భవానీ తన్ను వంచించినందుకు మనసు విరిగి ఆత్మహత్య చేసుకుంటున్నట్లు భావన అందులో రాసింది. ఆ ఉత్తరం తనకు మాత్రమే దొరికిందని, ఇంకా ఎవరికీ చూపించలేదని, కేసు నుంచి తప్పించాలంటే ₹1,00,000 ఇవ్వాలని ఇన్స్పెక్టర్ డిమాండ్ చేశాడు. 50,000కు బేరం కుదుర్చుకుని వారం రోజుల తర్వాత అతనికి ఆ డబ్బులు అందజేసి ఆ సమస్య నుండి బయటపడ్డాడు. అయితే తనపై పగ సాధించడానికే భావన దయ్యంగా మారి తన ఇంట్లో ప్రవేశించిందా? వచ్చి ఏం చేస్తుంది? తను చంపేస్తుందా అనుకున్నాడు భవానీ. ఎక్కడో పిడుగుపడిన శబ్దం వినిపించింది. వెంటనే కరెంటు పోయి చుట్టూ చీకటి వ్యాపించింది. ఇన్వర్టర్ ఎందుకు పనిచేయలేదో అతనికి అర్థం కాలేదు. స్టోర్ రూమ్కెళ్ళి చూసేందుకు అతనికి ధైర్యం చాలేదు. అంతలో కిటికీ తలుపులు బల్లుని తెరుచుకుని చల్లని గాలి అతని ముఖంపై విసురుగా తాకింది. హఠాత్తుగా జరిగిన ఈ సంఘటనలకు భవానీ నిశ్చేష్టుడయ్యాడు. అతనికి తను ఒంటరిగా ఉండటం మంచిది కాదనిపించింది. శ్రీలత ఉన్న గదిలోకి వెళ్తే తనకో మనిషి తోడు ఉంటుంది. తర్వాత నయానో భయానో ఆమెను లోబరుచుకుని తన కోరిక కూడా తీర్చుకోవచ్చు అనుకున్నాడు. అదురుతున్న గుండెలతో చీకట్లోనే నడుచుకుంటూ శ్రీలత ఉన్న గదిలోకి నడిచాడు. మెరుపుల వెలుగులో ఆమె మంచంపై పడుకుని ఉండటం కనిపించింది. నిశ్శబ్దంగా ఆమె పక్కన పడుకుని అటువైపు తిరిగి ఉన్న ఆమె నడుముపై చేయి వేసి ఆమెను తన వైపు తిప్పుకున్నాడు. తన ముఖాన్ని ఆమె ముఖానికి ఆనించి తన్మయత్వంతో కళ్ళు మూసుకున్నాడు. వెంటనే గదిలోని ట్యూబ్లైట్ వెలిగింది. కళ్ళు తెరిచి లైటు వెలుగులో ఆమె ముఖాన్ని చూసి అతను గట్టిగా ఆర్తనాదం చేస్తూ మంచం మీద నుండి కింద పడిపోయాడు. శ్రీలత, ధీరజ్ శ్రీలత ఇంట్లో సమావేశమయ్యారు. మన ప్లాన్ సూపర్ సక్సెస్ అంది శ్రీలత కుడిచేతి బొటనవేలిని పైకెత్తి చూపుతూ. ఎంతైనా సినిమా రచయిత్రివి, పైగా గోస్ట్ రచయిత్రివి. నీవు రచించిన గోస్ట్ ప్లాన్ సక్సెస్ కాకుండా ఉంటుందా అన్నాడు ధీరజ్. ఈ విజయంలో నీ పాత్ర కూడా చాలా ముఖ్యమైంది ధీరజ్. నువ్వు చాలా బాగా నటించావు అంది శ్రీలత. పోలీస్ వేషం వేయాలన్న నా కోరిక సినిమాల్లో అయితే తీరలేదు, కానీ నిజ జీవితంలో ఆ పాత్ర నాతో వేయించావు. అంతేకాదు 50,000 పారితోషికం కూడా భవానీచే ఇప్పించావు అన్నాడు ధీరజ్ నవ్వుతూ. ఓ అమాయకురాలికి జరిగిన అన్యాయాన్ని చూసి చలించిన మనం స్నేహితులుగా మన వంతు కర్తవ్యం నిర్వహించాము. ఓ పాపాత్ముడి దురాగతాలకు చరమగీతం పాడాము అంది శ్రీలత. ఇంతకీ నీ ప్లాన్ ఏంటో చెప్పకుండా నన్ను సస్పెన్స్లో పెట్టావు అన్నాడు ధీరజ్. భావన చనిపోయిందని నువ్వు భవానీని నమ్మించావు కదా. తర్వాత అతని ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో నేను అతనింటికి వెళ్ళాను. వర్షం కారణం చెప్పి ఆ రాత్రి అతని ఇంట్లో ఉండిపోయాను. దెయ్యాల మీద రీసెర్చ్ చేస్తున్నానని చెప్తూ పదే పదే దెయ్యాల ప్రస్తావన తెచ్చాను. అతనింట్లో దెయ్యం తిరుగుతుందో లేదో పరిశీలిస్తానని ఇల్లంతా తిరుగుతూ బయట ఉన్న భావనని ఇంట్లోకి రప్పించి స్టోర్ రూమ్లో దాచాను. తర్వాత ఇంట్లో దెయ్యం తిరుగుతుందని చెప్పి అతన్ని భయపెట్టాను. మేమిద్దరం పడుకోవడానికి చెరో గదిలోకి వెళ్ళాక భావన ఇన్వర్టర్ కనెక్షన్ పీకేసి పవర్ ఆఫ్ చేసింది.
భయం వల్లో కోరిక వల్లో భవానీ నేను ఉన్న గదిలోకి వస్తాడని నాకు తెలుసు. అందుకే భావనని పవర్ ఆఫ్ చేయగానే నేనున్న గదికి వచ్చి నా స్థానంలో పడుకోమన్నాను. నేను ఊహించినట్లే భవానీ ఆ గదిలోకి వచ్చి భావన పక్కన పడుకుని నేననుకుని ఆమెను దగ్గరగా తీసుకోబోయాడు. అప్పుడే నేను పవర్ ఆన్ చేశాను. లైటు వెలుగులో భావనని చూసి దయ్యమనుకుని బిగ్గరగా అరుస్తూ కూలిపోయాడు. అబ్బా, ఎంత అద్భుతమైన ప్లాన్ అన్నాడు ధీరజ్ ఆమె వైపు అభినందనపూర్వకంగా చూస్తూ. దుష్ట శిక్షణకు భగవంతుడు కూడా తన సహకారం అందిస్తాడన్న విషయం రుజువు చేస్తూ ఆ రోజు సాయంత్రం నుంచి జోరువాన కురుస్తూనే ఉంది. ఉరుములు మెరుపులు మా ప్లాన్ విజయవంతం కావడానికి ఎంతో తోడ్పడ్డాయి అంది శ్రీలత. వాడు పోయాడా? ధీరజ్ అడిగాడు. అవునన్నట్టు తలూపింది శ్రీలత. పోలీస్ కేసు అవుతుందేమో భయంగా చూస్తూ అన్నాడు ధీరజ్. అతని తల్లిదండ్రులు పోలీసులకు కంప్లైంట్ చేయలేదు. వాడి వెధవేషాలు తెలిసి ఉండటం చేత నలుగురికి తెలిస్తే పరువు పోతుందని ఊరుకుండిపోయారేమో అంది శ్రీలత. అంతలో అక్కడికి వచ్చిన భావనను చూసి కంగ్రాచులేషన్స్ భావన అంది శ్రీలత తన చెయ్యి ఆమెకు అందిస్తూ. Thank you అంది భావన నిర్లిప్తంగా. భావన ముఖంలో ఆనందం కనిపించకపోవడం గమనించి, ఏమిటి భావన అంత డల్గా ఉన్నావు? వాడిపై పగ తీర్చుకున్నానన్న ఆనందం నీలో కనిపించడం లేదు అని అడిగింది శ్రీలత. అతను చనిపోవాలని నేను కోరుకోలేదు. ఓ దయ్యం తన్ను వెంటాడుతుందన్న భయంతో అతను చస్తూ బ్రతకాలని నేను ఆశించాను. ఓ ప్రాణం తీసి పాపం మూటగట్టుకున్నానేమో అని బాధగా ఉంది అంది భావన. బాధ ఎందుకు? రేప్ కమ్ మర్డర్ కేసులో నిందితులకు న్యాయమూర్తులు మరణశిక్ష వేసినా, పోలీసులు ఎన్కౌంటర్ చేసి కాల్చేసినా జనం ఆ రాక్షసులకు తగిన శిక్ష పడిందని సంతోషపడుతున్నారే గాని శిక్షించిన వాళ్లకు పాపం అంటుకుందని అంటున్నారా? అఫ్కోర్స్ చట్టాన్ని మన చేతిలో తీసుకోవడం తప్పే, కానీ వాడు పోతాడని మనం ఊహించలేదుగా. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమన్నాడు? చేసేది నువ్వు, చేయించేది నేను అన్నాడుగా. ఇది ఆయన లీలే అని భావించు. ముఖ్యంగా వాడి బారి నుంచి ఎంతోమంది అమ్మాయిల జీవితాలను కాపాడిన పుణ్యం మన ఖాతాల్లో జమ కాబోతుంది. కమాన్ చీరప్ అంటూ భావన భుజం తట్టింది శ్రీలత. శ్రీలత రీజనింగ్కు కన్విన్స్ అయినట్లుగా నవ్వింది భావన.